సెబీ రిపోర్టు ప్రకారం 100కి 95% మంది లాస్ అవుతున్నారు ఆప్షన్ ట్రేడింగ్లో. ఇవే కాదు, మనం చాలా చూస్తున్నాం, వార్తలలో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాం, న్యూస్ పేపర్లలో కూడా చూస్తున్నాం. దునియా స్కామ్లు అనేది జరుగుతున్నాయి స్టాక్ మార్కెట్ పేరు మీద. సింపుల్గా మోసపోతున్నారు మనుషులు. ఓకే, ట్రేడింగ్లో నష్టపోయేది 25% అయితే ఈ మోసగాళ్ళని నమ్మి నష్టపోయేది 75% ఉంటుంది. ఓకే, కోట్ల కోట్లు నష్టపోతున్నారు. ఒకసారి పేపర్లో చూస్తే, మనకు వార్తలు చూస్తే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, ఇంత చూసి నాకున్నారని చెప్పేసి. ఈ 100 మందిలో 5% మంది ప్రాఫిట్లోకి వెళ్ళిపోతారు, ప్రొఫెషనల్గా ఎదగలుగుతారు. మిగిలిన 95% మంది లాస్ మేకింగ్ ట్రేడర్స్గా మిగిలిపోతారు. ఇదే 95% మందిలో కొంతమంది మోసాలకు గురవుతారు, కొంతమంది పెద్ద మొత్తంలో నష్టపోతారు, కొంతమంది గ్యాంబ్లింగ్ డిజార్డర్ బారిన పడుతారు, ఇంకొంతమంది ఆ బాధను తట్టుకోలేక, నష్టాన్ని భరించలేక వేరే వేరే చోట్ల అప్పులు తీసుకొచ్చి దాంట్లో స్టాక్ మార్కెట్లో పెట్టి నష్టపోయి సూసైడ్లు చేసుకుంటారు, ప్రాణాలను కోల్పోతారు, వాళ్ళ కుటుంబాలను కూడా కొలాప్స్ చేస్తారు. ఇదే వాస్తవం. అయితే దీనిలో మెజారిటీ పర్సెంట్ పీపుల్ దేంట్లో ఈ విధంగా తయారవుతారు బ్రదర్ అంటే ఆప్షన్ ట్రేడింగ్. ఓకే, కేవలం ఆప్షన్ ట్రేడింగ్లో, దాంట్లో కూడా ఆప్షన్ బయింగ్లో. ఎందుకన్నా అంటే తక్కువ అమౌంట్ తోటి ఆప్షన్ బయింగ్ అనేది చేయొచ్చు. ఆ ఒక్క రీజన్ వల్ల లాస్ అయితే తక్కువ, ప్రాఫిట్ వస్తే ఎక్కువ. ఆ ఒక్క రీజన్ వల్ల దాంట్లోకి దిగి ఇలాంటి పరిస్థితులు తెచ్చుకుంటారు. ఓకే, మరి డబ్బు ఉంటేనే సరిపోతుందా? ఇంకా వేరే విషయాలు అవసరం లేదా? ఎవడు దిగాల ట్రేడింగ్లోకి? ఎవడు ట్రేడింగ్ పనికిస్తాడు? ఎవడు ట్రేడింగ్కు పనికిరాడు? ఎలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి ట్రేడింగ్లోకి రావడానికి అర్హుడు, ఎలాంటి ఆలోచన ఉన్న వ్యక్తి ట్రేడింగ్లోకి రావడానికి అనర్హుడు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుతున్నాం. మరి ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు కొంతమందికి నేను thanks చెప్పాలి. ఓకే, మన ఛానల్ కోసం కొంతమంది ఫైనాన్షియల్గా హెల్ప్ చేసారు. వాళ్ళ పేర్లు ఒకసారి చదువుతాను వినండి. Nalamathi Mohan Reddy 1200 rupees, Yusuf Ali 1000 rupees, Satyanarayana Tupra 1016, Tallam Umamaheswararao 500 rupees, Valluru Sivasandeep 500 rupees, Lakshmidevi Kancharla 500 rupees, Vasam Bhaskar Reddy 500 rupees, Vaddadi Satyanarayana 300 rupees, Meka Srikanth 200 rupees, Kagitha Srikanth 201, Erramsetti Jagadishwar 200 రూపాయలు. ఓకే, వీళ్ళందరూ కూడా మన ఛానల్కి, పేదోడి ఛానల్కి సహాయాన్ని అందించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. మీలో ఇంకెవరైనా మన ఛానల్కి సహాయాన్ని అందించాలనుకుంటే ఈ నంబర్కి గూగుల్ పే ద్వారా, ఫోన్పే ద్వారా పంపించగలరని కోరుతున్నాను. ప్లస్ మీరు సహాయాన్ని అందించిన తర్వాత మన నంబర్ సేవ్ చేసుకుని మీకు ఆప్షన్ ట్రేడింగ్లో ఏదైనా డౌట్ ఉన్నా కూడా మనకు కాల్ చేసి అడగచ్చు. Okay, thank you, thank you very much. ఎవరు దొరికితే ఆడుతుంది ట్రేడింగ్లో. అందరు పనికిస్తారు, అందరూ సాధించగలుగుతారా? లేదు. అందరికి ఫస్ట్ ర్యాంక్ వస్తుందా? లేదు. కొంతమంది మాత్రమే ఎదగలుగుతారు. రైట్, అయితే మొట్టమొదటిగా మనం చూసుకుంటే ట్రేడింగ్లో మనం అదృష్టం అనేది పనికిరాదని చెప్పేసి నిన్నటి వీడియోలో తెలుసుకున్నాం. ఓకే, ఈ విధంగా మరి అదృష్టాన్ని పరీక్షించుకుందామని చెప్పేసి నేను బాగా లక్కీ ఫెలో అని చెప్పేసి ట్రేడింగ్లో కనుక దిగితే దారుణమైన పరిస్థితులు చూసే అవకాశం ఉంటుంది. వాడికి లక్ ద్వారా వచ్చిన అమౌంట్ను చూసి వాడు దానికి 100 రెట్లు కొలాప్స్ చేసుకునే అవకాశం ఉంటుంది ట్రేడింగ్లో. ఓకే, స్టార్టింగ్ వస్తుండొచ్చు ర్యాండమ్గా కోతి ట్రేడ్ చేసినా ప్రాఫిట్లు వస్తాయి అప్పుడు. దాన్ని చూసి కనుక అదే ట్రేడింగ్లో ఉండాలని అనుకోని కంటిన్యూగా ట్రేడ్ చేస్తూ ఉంటే ప్రాబబిలిటీ తగ్గి సంకనాగిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఇట్లాంటి కాన్సెప్ట్ మైండ్లో ఉన్న వాళ్ళు ట్రేడింగ్లోకి పనికి రారు.
రావద్దు. రెండోది అవకాశం కోసం ఎదురు చూసేవాళ్ళు. ఓకే, ఒక సాధారణమైన వ్యక్తి చిన్నప్పటి నుంచి పేదరికాన్ని గడుపుతాడు. వాని ఆర్థిక పరిస్థితులు అనేది బాగుండే చిన్నప్పటి నుంచి. ఓకే, వాని మైండ్లో ఉన్న ఒకే ఒక కోరిక ఏంటంటే నా లైఫ్లో ఏదైనా ఒక మంచి అవకాశం వస్తే చాలు, నేను దాన్ని అందిపుచ్చుకొని పైనకి వెళ్తా అని చెప్పేసి, అభివృద్ధి చెందుతా అని చెప్పేసి, ఫైనాన్షియల్గా నా కుటుంబాన్ని బాగా చేసుకుంటా అని చెప్పేసి, అవకాశం ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎలాంటి అవకాశం వస్తుందా అని చెప్పేసి మైండ్లో ఎప్పుడు ఆలోచన నడుస్తూనే ఉంటుంది. మరి ఇట్లాంటి వ్యక్తులకు కనుక ఈజీ మనీ కాన్సెప్ట్ అనేది మైండ్లోకి తగిలితే ఏమైతుంది బ్రదర్ అంటే, ట్రేడింగ్లో వచ్చే మనీ ఈజీ మనీ లాగా మనకు అనిపిస్తుంది, కానీ కాదు. గ్యాంబ్లింగ్లో, బెట్టింగ్లో, ఇవన్నీ ఇట్లా క్యాసినో ఇలాంటి ఆన్లైన్ గేమ్స్ ఇప్పుడు వచ్చేసినాయి ఆల్రెడీ. ఇట్లాంటి ఈజీ మనీ లాగా మనకు అనిపిస్తుంది. అట్లాంటి అవకాశం కోసం ఎదురు చూసే వ్యక్తికి ఓకే, వీడు ఎట్లుంటాడంటే వీడి ఆర్థిక పరిస్థితులు చిన్నప్పటి నుంచి బాగోలేకపోవడం వల్ల ఈ బంధువుల నుంచి కానీ వాళ్ళ బంధువుల నుంచి కానీ చిన్న చూపు చూడబడతాడు. వాని చుట్టూ ఉన్న వాతావరణంలో ఉన్న ప్రజల వల్ల కూడా చిన్న చూపు చూడబడతాడు. సమాజం వల్ల కూడా చిన్న చూపు చూడబడతాడు. మరి ఇట్లాంటి బాధలు అనుభవించిన వ్యక్తి, అవకాశం కోసం ఎదురు చూసే వ్యక్తి ట్రేడింగ్ కనుక ఆ వ్యక్తికి తెలిస్తే, దాంట్లోకి కనుక దిగితే ఈ వచ్చిన అవకాశం భలే ఉందని చెప్పేసి దీంట్లోకి కనుక కొంత డబ్బు తీసుకొచ్చి ఈ అవకాశాన్ని యూజ్ చేసుకుందామని చెప్పేసి ఎలాంటి నాలెడ్జ్ లేకుండా, ఓకే, ట్రేడింగ్లోకి వచ్చిన తర్వాత కొన్ని విషయాలు నేర్చుకున్న తర్వాత ఆ అవకాశం కోసం ఎదురు చూడడం వేరు. కానీ నీకు దాని పట్ల ఎట్లాంటి నాలెడ్జ్ ఉండదు, నేర్చుకోవడానికి ప్రయత్నం చేయవు, ఆ అవకాశాన్ని మాత్రం వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తావు. ఇది కూడా లక్ కాన్సెప్ట్ లాగానే ఉంటుంది. అట్లా ఉంటే కనుక వీళ్ళు కూడా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది, లైఫ్ కొలాప్స్ చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇంకోటి నిరుపేద. ఓకే, వాడు పేదోడు, ఎగ్జాక్ట్లీ ఇదే కేటగిరీకి వస్తాడు. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, పేదోడు కాబట్టి చదువుకోడు. ఒక చదువుకున్న ఏదో స్కూల్, ఏదో పనికి మాలిన స్కూల్లో చదువుకుంటాడు, స్కిల్స్ అనేవి డెవలప్ కావు, ముఖ్యానికి పాస్ అవుతాడు, ఏదో జీతం చేసుకుని పని చేసుకుని బతుకుతాడు. ఇలాంటి వాళ్ళే ఎక్కువగా నిరుపేదలే ఈ పుక్యానికి డబ్బులు వచ్చే విషయాలకు తొందరగా అట్రాక్ట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. వీళ్ళు కనుక ఓకే, వీడు ఎంటర్ అయ్యేటప్పుడు, ట్రేడింగ్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఎబో పావర్టీ లెవెల్ కనుక ఉంటుంది. ఓకే, దారిద్ర్య రేఖ కనుక పైన ఉన్న వ్యక్తి అయితే ట్రేడింగ్లోకి ఎంటర్ అయిన తర్వాత వీడి పరిస్థితి ఏ విధంగా అవుతుందంటే దారిద్ర్య రేఖకు కిందికి వెళ్ళిపోతుంది. అంటే పేదోడు నిరుపేద, ఇంకా ఖతర్నాక్ నిరుపేదగా మారుతాడు. ఓకే, దారుణమైన సిచ్యువేషన్లో చూడాల్సి వస్తుంది. అప్పటిదాకా పని చేసుకుని బతికినోడు ఆ పని కూడా చేయడానికి ఇంట్రెస్ట్ లేకుండా పోతాడు. ఓకే, ఆప్షన్లోకి ఎంటర్ అయినోనికి ఇంకో పని చేయబుద్ధి కాదు, అంత ఖతర్నాక్ ఉంటుంది ఆప్షన్ ట్రేడింగ్. ఈ భూమి మీద నైన్త్ వండర్ అని చెప్పేసి మనం అనుకోవచ్చు, అంత ఖతర్నాక్ ఉంటుంది. ఓకే, ఒక మేల్ ఫీమేల్ అట్రాక్షన్ ఈ టీనేజ్లో ఎలా ఉంటుందో ఒక నార్మల్ వ్యక్తికి ఆప్షన్ ట్రేడింగ్ కనుక తగిలితే అదే విధంగా అనిపిస్తుంది. అంతకంటే కొన్ని వందల రేట్లు అట్రాక్షన్ అనేది ఉంటుంది, అంత ఖతర్నాక్ ఉంటుంది ఆప్షన్ ట్రేడింగ్. ఓకే, అట్రాక్షన్ ఆకర్షణ వెనుక లేదా ఆకర్షణ ముందు ప్రమాదం అనేది ఎప్పుడూ ఉంటుంది. అందానికి ముందు లేదా వెనక ఖచ్చితంగా ప్రమాదం అనేది ఉంటుంది. ఇంకోటి మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఎందుకు బ్రదర్ అంటే మానసిక సమస్యలు. ఓకే, ఈ మానసిక సమస్యలు ఉన్న వ్యక్తులు కనుక ట్రేడింగ్లోకి దిగితే కొంతమందికి పాజిటివ్గా వర్కౌట్ అవుతుంది. ఓకే, డిప్రెషన్ గురించి మనం ఎగ్జాంపుల్ చూసుకుందాం. డిప్రెషన్లో ఏమవుతుంది, మనిషి ఏదో సమస్య గురించి బాధపడతా ఉంటాడు, లేదా ఒక నచ్చిన వ్యక్తిని కోల్పోవడం కానీ, లేదా ఒక నచ్చిన వస్తువుని కోల్పోవడం కానీ, ఒక నచ్చిన ఎస్టేట్ను కోల్పోవడం కానీ, ఏదో ఒకటి జరిగి తన లైఫ్లో ఏదైనా ఒక భయంకరమైన సంఘటన జరిగి కానీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడు, దాని నుంచి బయటపడలేకపోతారు. అయితే డిప్రెషన్లో ఉన్న వ్యక్తి బతకాలి అని అంటే కంపల్సరీ అతనికి ఏదో ఒక అడిక్షన్ అనేది ఉండాలి. ఈ అడిక్షన్ కాకపోతే ఆ డిప్రెషన్ భరించలేక చాలా మంది సూసైడ్ చేసుకుంటారు. ఎవరికైతే అడిక్షన్ అవుతుందో, అది సిగరెట్ కానీ, స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, ఇంకా ఏదైనా విషయం కానీ అడిక్షన్ ఉంటుందో, తయారవుతుందో డిప్రెషన్ ఉన్నప్పుడు వాళ్ళు మాత్రమే బతకగలుగుతారు. ఆ అడిక్షన్ అనేది వాళ్ళని చంపేస్తుండొచ్చు కొన్ని రోజుల తర్వాత, కానీ ఓకే ఆల్టర్నేటివ్ మెడిసిన్ లాగా పనిచేస్తుంది ఆ అడిక్షన్ అనేది. ఆ అడిక్షన్ ఏదైతుంది బ్రదర్ అంటే ట్రేడింగ్ అనేది అనిపిస్తుంది. ఓకే, ట్రేడింగ్ అనేది ఖతర్నాక్ మెడిసిన్ డిప్రెషన్లో ఉన్నలో, పబ్జి కూడా ఖతర్నాక్ మెడిసిన్ డిప్రెషన్లో ఉన్నలో. కానీ ఆరోగ్యంగా ఉన్నోళ్ళు ఆప్షన్ ట్రేడింగ్లోకి దిగి డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. డిప్రెషన్లో ఉన్నోళ్ళు ఆప్షన్ ట్రేడింగ్లోకి వచ్చి డిప్రెషన్ నుంచి బయటపడుతారు మెల్లమెల్లగా. ఇది పాజిటివ్గా వర్కౌట్ అవుతుంది డిప్రెషన్ వాళ్ళు. కానీ యాంగ్జైటీ, తొందరపాటుతనం అనేది యాంగ్జైటీ డిజార్డర్ కనుక ఆ వ్యక్తికి ఉంటే ట్రేడింగ్లో పనికిరాడు. ఎమోషనల్ ఇంబ్యాలెన్స్ కనుక ఉన్న వ్యక్తులు ట్రేడింగ్లోకి ఎంటర్ అయితే కొలాప్స్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, వాళ్ళకి నెగిటివ్గా వర్కౌట్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇంకోటి multi personality disorder. Okay, multi personality DID అని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. డిసోసియేటివ్ ఐడెంటిటీ డిజార్డర్ లేదా మల్టీ పర్సనాలిటీ డిజార్డర్. ఇలా ఈ రకంగా ఉన్న వ్యక్తులు కనుక ట్రేడింగ్లోకి దిగితే ఏమైతుంది బ్రదర్ అంటే, ట్రేడింగ్ చేసుకున్నప్పుడు ఒక పర్సనాలిటీ కనుక ఉంటే, ట్రేడింగ్ ఎగ్జిట్ కొట్టేటప్పుడు ఇంకో పర్సనాలిటీ కనుక వస్తే పొజిషన్లో తారుమారు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. నష్టాల్లో ఉన్నది ప్రాఫిట్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రాఫిట్లో ఉన్నది నష్టాలకు వెళ్ళిపోవచ్చు. ఇంత దారుణమైన సిచ్యువేషన్ కూడా జరుగుతుంది. ఓకే, ఒక పర్సనాలిటీ ట్రేడ్ తీసుకున్నాడు, వెంటనే ఇంకో పర్సనాలిటీ వచ్చింది, అది ట్రేడింగ్కి సంబంధం లేని వ్యక్తి, వాడు మర్చిపోతాడు, కంప్యూటర్ మూసేసి వెళ్ళిపోతాడు, ఏదో సినిమా చూసుకుంటూ కూర్చుంటాడు. మళ్ళీ ఈ పర్సనాలిటీ వచ్చే వరకు పొరపాటున ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నాడు, స్టాప్ లాస్ కనుక పెట్టకపోతే, హెడ్జింగ్ కనుక అయ్యకపోతే, పొరపాటున ఫుల్ క్వాంటిటీ తోటి ట్రేడ్ అనేది తీసుకుంటే కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది సింగిల్ డేలో అకౌంట్. అసలు ఎవడు ఎవరు కొట్టిండ్రు అన్న డబ్బులు అని చెప్పేసి ఆగమయ్యే అవకాశం అనేది కూడా ఉంటుంది. ఓకే, ఇట్లాంటి వాళ్ళు ట్రేడింగ్లోకి రావద్దు. ఇంకోటి bipolar disorder. Okay, bipolar disorder అంటే రెండు ధృవాలు, కొన్ని రోజులు మానియా స్టేజ్లో ఉంటారు మనుషులు, కొన్ని రోజులు డిప్రెషన్ స్టేజ్లో ఉంటారు. ఈ రెండు ధృవాలనే ఉంటే కనుక దాన్ని బైపోలార్ డిజార్డర్ అని అంటాం. అంటే మానియా స్టేజ్లో ఉన్నప్పుడు ఖతర్నాక్ పర్ఫార్మెన్స్ అనేది ఉంటుంది ట్రేడింగ్లో. డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోయినప్పుడు కొలాప్సింగ్ అయిపోయే అవకాశం ఉంటుంది అకౌంట్. ఓకే, ప్లస్ ఎక్కువ కోపము, revenge type of health issues ఉన్న వాళ్ళు కూడా, అంటే రివెంజ్ ఏదైనా చిన్న విషయంలో కోపం వస్తే రాంగ్ డెసిషన్లు తీసుకున్న వ్యక్తులు ఉంటారు కదా, అట్లాంటి వ్యక్తులు కూడా ట్రేడింగ్లోకి రావద్దు. ఓకే, ఆయన చుట్టూ ఉన్న పరిస్థితులు అనేది రాంగ్గా బిహేవ్ చేసినప్పుడు ఆ వ్యక్తి సిస్టమ్ ముందర కూర్చొని కనుక ట్రేడింగ్ అనేది చేస్తే మెదడులో నెగిటివ్ థాట్స్ అనేది వచ్చి రాంగ్ ట్రేడ్లలో ఇరికే అవకాశం అనేది ఉంటుంది. ఓకే, ఆరోగ్యవంతమైన వ్యక్తులు మాత్రమే ట్రేడింగ్లోకి దిగాలి. ప్లస్ పేద వ్యక్తులు ట్రేడింగ్లోకి, ఆప్షన్ ట్రేడింగ్లోకి మాత్రం దిగదు. ఎందుకు బ్రదర్ అంటే అటు దిగితే ఖచ్చితంగా ఆప్షన్ బయింగ్ లెక్కే దిగుతాడు. అది మనకు వర్కౌట్ కాదు స్టార్టింగ్ స్టేజ్ అలా తొక్కుతుంది కిందేసి. ఓకే, ఆప్షన్ ట్రేడింగ్లో నువ్వు ఎదగాలంటే ఆప్షన్ బయింగ్ మీద గ్రిప్ ఉండాలి, ఆప్షన్ సెల్లింగ్ మీద గ్రిప్ ఉండాలి. ఆప్షన్ సెల్లింగ్ ఎప్పుడు చేయాలి, ఆప్షన్ బయింగ్ ఎప్పుడు చేయాలనేది తెలవాలి, హెడ్జింగ్ గురించి తెలవాలి, ఫుల్ నాలెడ్జ్ అనేది కావాలి. ఓకే, ఇవి అన్ని మెంటాలిటీలు కలిగి ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రేడింగ్ చేయడానికి అనర్హులు. ఒకవేళ వస్తే గనక ఖతర్నాక్ ఇబ్బందుల పాలయ్యే అవకాశం అనేది ఉంటుంది, లైఫ్ కొలాప్స్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. అన్న ఇదేమన్నా ఎవడబ్బా సొత్తున్న ట్రేడింగ్ మేము రావద్దా అట్లెట్లుంటుంది అన్న అంటే ఇబ్బంది పడతారు మీరే. ఓకే, మీ మెంటాలిటీ అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అనేది ఉంటుంది. ఓకే రైట్, ఇదే విషయం. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏదో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఇంకో కామెంట్తో రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.